చెల్లూరి సీతారాజేశ్వరరావు గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. నవల తీసుకుని కుర్చీలో కూర్చున్నానో లేదో బయట వాన ప్రారంభించింది. విసుగ్గా లేచాను. పెరట్లో ఆరవేసిన బట్టలు తీసి లోపల పడవేశాను. వాన క్రమేపీ ఎక్కువైంది. జల్లు పడుతుండటం వల్ల కిటికీలు మూసివేశాను. సాయంత్రం 4:30 గంటలయింది. కానీ ముసురుకి అర్ధరాత్రిలా ఉంది. డ్రాయర్ మీద నవల తీసుకుని సోఫాలో కూర్చున్నాను. ఈ ముసురుకి కరెంటు పోదు కదా! నాకు అనుమానాలు ఎక్కువ. 8 అయింది. నవల పూర్తయింది. కరెంటు అదృష్టం కొద్దీ పోలేదు. వాన ఉధృతం నుంచి చిరుజల్లులోకి దిగింది. నాన్న ఇంకా రాలేదు. వెయిట్ చేద్దామంటే ఆకలి ఆగనంటోంది. వంటింట్లోకి పోయి వడ్డన ప్రారంభించాను. వీధి తలుపు చప్పుడైంది. నాన్న గొడుగు ఉన్నా కొద్దిగా తడిశారు. టవల్ ఇచ్చి సినిమాకి వెళ్ళారనుకుంటున్నాను అన్నాను. వెళదామనే బయలుదేరాను. ఆ త్రాష్టుడు కనిపించాడు. నాన్న బాత్రూంలోకి దారి తీశారు. నాన్నకి కూడా వడ్డించాను. నాన్న రావడానికి పావుగంటకు పైగా పట్టింది. నాకు అసహనంగా ఉంది. విస్తరి ముందు తపస్సు చేయడానికి. మీ అమ్మ రాలేదు కదూ? ఇస్త్రీ లుంగి చుట్టుకొని వచ్చారు. వెళ్ళింది పుట్టింటికి కదా నవ్వుతూ అన్నాను. నాన్నీపూట ఆవకాయ కలుపుకోలేదు. వడియాలు ముట్టుకోలేదు. కొద్దిగా అన్నం వడ్డించుకుని సాంబారు పోసుకున్నారు. ఆకలి లేదేమిటి? చెప్పాను కదమ్మా ఆ త్రాష్టుడు కనిపించాడని. ఇదివరకు ముభావంగా తప్పుకుపోయేవాడు. ఇవాళ మామయ్యా అంటూ దగ్గరికి వచ్చాడు. హోటల్కి లాక్కుపోయాడు. అవి ఇవి తినిపించేశాడు. వాడి వేషాలు నా దగ్గర. ఆ త్రాష్టుడు రాజేంద్రని అర్థమైపోయింది. నాన్నకి మేనల్లుడు. రెండిళ్ల మధ్య 10 ఏళ్ల నుంచి రాకపోకలు లేవు. వాడు సర్పంచ్ అయ్యాడట. ఏదో ఘనకార్యం క్రింద చెబుతున్నాడు. పల్లెటూరి గబ్బిలాయం అన్నారు కోపంగా. 10 ఏళ్లైనా నాన్న కోపం పోయినట్లు లేదు. మామయ్య పోయిన ఏడాదికి జయంతి నీ కోడలు అక్కా అన్నారు నాన్న వెళ్ళి. నా ఇష్టమేముందిరా, వాడిని అడుగు, వాడికిష్టమైతే అలాగే చేద్దాం అంది అత్తయ్య. అత్తయ్య బోళా మనిషి. ఆవిడేం రాజకీయం నడపలేదు. నాన్న రాజేంద్రని అడిగారు. ఇంకా నాకు 20 ఏళ్లు రాలేదు. అప్పుడే పెళ్ళేమిటి మావయ్యా? ప్రస్తుతం నేను పెళ్లి చేసుకోను. తరువాత చేసుకుందువు కదా! పోనీ జయంతి అంటే ఇష్టమేనా? నీ కూతురేమైనా రంభా ఊర్వశా ఎగిరి గంతేయడానికి? జయంతి ఒక సాధారణమైన ఆడపిల్ల. ఆమె తండ్రి ఒక గుమస్తా మానవుడు. వ్యంగ్యంగా నవ్వాడు. రాజేంద్ర ఎస్ఎల్సి తప్పినా 10 ఎకరాల పొలముంది. పల్లెటూరులో డాబా ఉంది. ఏకైక సంతానం. ఆ ఆశతో నాన్న మేనల్లుడే కదా అని అడిగారు. ఒరేయ్, నీకు కట్నం ఇవ్వనని భయం వద్దు. నాకున్నది ఒక్కతే ఆడపిల్ల. ఎంత కావాలో చెప్పు. ఆ విషయం నేను పెళ్లి చేసుకునే ముందు చెబుతాను.
సంబంధం చేసుకోలేదని నాన్న రాకపోకలు మానివేశారు. నేను అప్పటిదాకా కాలేజీలో చేరతానంటే నాన్న, అమ్మ కూడా ఒప్పుకునేవారు కాదు. పెళ్లి రద్దవడంతో నాన్న నన్ను కాలేజీలో చేర్పించారు. నీకిష్టమొచ్చేదాకా చదువుకోమ్మా! ఆ పల్లెటూరు గబ్బిలానికి బుద్ధయినా వస్తుంది. వాడిని మించిన సంబంధం తీసుకువస్తాను అన్నారు నాన్న. డిగ్రీ పూర్తవడంతోనే బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది నాకు. భోజనాలయ్యాక ఇద్దరం వీధి వరండాలో కూర్చున్నాం. వాన తగ్గి కొద్దిగా వెన్నెల పడుతోంది. ట్రాన్సిస్టర్లో సన్నగా నాదస్వరం వినిపిస్తోంది. అసలు భోజనానికి ఇక్కడికే వస్తానన్నాడు. మీ అమ్మ లేదని చెప్పేశాను. దానికి వాడు సిగ్గులేకుండా మరో రోజు వస్తాలే మావయ్యా అన్నాడు. అమ్మాయ్, వాడి వరస చూస్తుంటే మన సంబంధం కోసం ఎగబడుతున్నట్లు తోస్తోంది. వాడి పోకిరీ వేషాలకి ఎవరూ పిల్లనిచ్చినట్లు లేదు అక్కసుగా అన్నారు. ఇంతకీ ఏం చేస్తున్నాడు? యథాలాపంగా అడిగాను. నాన్న సిగరెట్ వెలిగించి కుర్చీలో వెనక్కి వాలారు. అడగడం మర్చిపోయానమ్మాయ్. అయినా అడిగేందుకేముంది? వాడి వరస చూస్తుంటే అర్థం కాలేదా? మోటారు సైకిలు, 555 సిగరెట్టు పెట్టి. వాళ్ళ నాన్న ఇచ్చింది ఇలాగే షోకులకి తగలేసి ఉంటాడు. తన శత్రువు పైకి రాలేడన్న మూర్ఖ మనస్తత్వమే నాన్నది. రాజేంద్ర తన మాట కాదన్నాడు. అందుకని అతడు పైకి రాడు. ఇంకా పతనమైపోతాడు. అరగంట మాటల్లో తేలిన సారాంశం ఇది. మనకెందుకులే నాన్నా! నిద్రపోవడానికి లేచాను. మర్నాడు సోమవారం. ఇక పని, కంగారు. 9ంటికే భోజనం చేసి నాన్న ఆఫీస్కి, నేను బ్యాంకుకి వెళ్ళిపోయాం. మధ్యాహ్నం నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది హైదరాబాద్కి. ఇది నేను ఎదురుచూస్తున్నదే కాబట్టి విస్మయపడలేదు. ఆనందం అధికమైంది ఫల్గుణ దగ్గరగా వెళ్తున్నందుకు. నీకు త్వరలో ట్రాన్స్ఫర్ అయ్యేలా చేస్తాను చూడు అన్నాడు ఫల్గుణ 6 నెలల క్రితం ట్రాన్స్ఫర్ అయి వెళుతూ. మాట నిలబెట్టుకున్నాడు. ఇక ఉత్తరాల పనిలేదు. కలల ద్వారా సంబరపడనక్కర్లేదు. వాస్తవంగా అనుభవంగా తెలుసుకోవచ్చు. సాయంత్రం నేనింటికి పోయేసరికి అమ్మ వచ్చి ఉన్నది. టిఫిన్ చేస్తోంది. నేను బట్టలు మార్చుకునేసరికి నాన్న వచ్చారు. షేవింగ్ సెట్ తీసుకుని వసారా గుమ్మంలో కూర్చున్నారు. అసురు సంధ్యవేళ ఇదేం మేళం? ప్రొద్దున్నప్పుడు చేసుకోరాదూ? అమ్మ విసుగ్గా అరిచింది. ప్రొద్దుట తొందరలో పరాకు పడిపోయాను. మాసిపోయిన గడ్డంతో ఇవాళ ఎన్ని అవమానాలు పడ్డానని? ఇంతకీ పుట్టింటి వార్తలేమిటి? మీ నాటకాల అన్నయ్య ఏం చేస్తున్నాడు? ఇంటి దగ్గర ఉన్నాడా? సంచారంలో ఉన్నాడా? కోతల బావగార్ని ఒకసారి రమ్మన్నాడు. కాలక్షేపం కావడం లేదుట.
అమ్మ రిపార్టీలో తీసిపోయినది కాదు. వాళ్ళ గొడవలో వాళ్ళు ఉండగా నా ట్రాన్స్ఫర్ వార్త చెప్పేశాను. అంత దూరమా? వీల్లేదు అంది అమ్మ. ట్రాన్స్ఫరా? నాన్న వితాకు పడ్డారు. ఊళ్ళో ఉద్యోగం కదా అని ఒప్పుకున్నాను. ట్రాన్స్ఫర్ ఆగకపోతే మానేసెయ్. మరేం పర్వాలేదు. పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళేదానివి. ఇప్పటికే పెళ్లి ఆలస్యమైంది అమ్మ కోపంగా అన్నది. ఫల్గుణ విషయం ఇంట్లో చెప్పలేక ట్రాన్స్ఫర్ కోరుకున్నాను. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని అభ్యుదయమనుకోదు మా ఇల్లు. కొన్నాళ్ళు దూరంగా ఉంటే నా మీద బెంగవల్ల పెళ్లికి అంగీకరించవచ్చుననుకున్నాను. మొదటికే మోసం వచ్చేలా ఉంది. అమ్మ కోపంగా నాన్నకేసి తిరిగింది. చేసిందంతా మీరు, దాన్ననవలసిన పనిలేదు. చదువో అంటూ ఇంతదాకా తెచ్చారు. అప్పుడే ఓ సంబంధం చూసి ముడిపెట్టేస్తే ఈ గోల ఉండునా? నేను అక్కడ్నుంచి తప్పుకున్నాను. నాన్న టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయారు. పేపరు చూస్తున్నట్లు నటిస్తూ కుర్చీలో కూర్చున్నాను. మనస్సంతా సమస్య మీద ఉంది. అమ్మ గట్టిగా చెబితే నాన్న కూడా మానేయ్ ఉద్యోగం అనగలరు. ఎలా మరి? రాజేంద్ర జ్ఞాపకం వచ్చాడు. రాత్రి నాన్న భోజనమయ్యాక వక్కపొడి ఇచ్చే నెపం మీద ఆయన దగ్గరికెళ్ళి ఇప్పుడు ఉద్యోగం మానేస్తే రాజేంద్రకి లోకువైపోమూ అన్నాను. నాన్న ఆలోచనలో పడ్డట్టు ఆయన ముఖమే చెబుతోంది. డబ్బు కోసం చేయించడం లేదు ఉద్యోగం నాన్న. నీకంటే మా అమ్మాయి నయం. ఆ రోజున కాదన్నందుకు చూడు. ఏదో రోజున రాజేంద్రని చేయడానికి. మరో కారణం ఉద్యోగం చేస్తుంటే కట్నాల బాధ కాస్తైనా తగ్గుతుందని. అదీ నిజమేనమ్మా! హైదరాబాదే కదా! వెళ్ళు పోనీ. అక్కడ మనకి తెలుసున్న వాళ్ళున్నారు. రేపే ఉత్తరం రాస్తాను. నాన్న రాజీ పడిపోయారు. 2 రోజులు గడిచాయి. నాన్న బలపరచడం వల్ల అమ్మ అయిష్టంగా అంగీకరించింది నా ప్రయాణానికి. మధ్యాహ్నం 2 గంటలు సాయంత్రం ఎక్స్ప్రెస్కి ప్రయాణం సిద్ధం చేసుకుంటున్నాను. బయట మోటారు సైకిల్ ఆగింది. కిటికీలో నుంచి చూశాను. రాజేంద్ర. తలుపు తీసి పలకరింపుగా నవ్వి రా అన్నాను. రాజేంద్ర కుర్చీలో కూర్చొని అత్తయ్య లేదా ఏమిటి అని అడిగాడు. పడుకుంది, లేపుతాను. వద్దు, ఉంటాలే. ఇవాళే వెళ్తున్నావా? నేను విస్మయపడ్డాను. రోజూ వచ్చేవాడిలా అడుగుతాడేమిటి? నేను అతన్ని చూసి 10 ఏళ్లైనా అయి ఉంటుంది. మాట్లాడకుండా తలూపాను. హైదరాబాదు తరచూ వస్తుంటాలే నేను. కాఫీ పెడతానాగు. వద్దు, ఇప్పుడే పెళ్లి భోజనమయింది. కాస్త మజ్జిగ ఇవ్వు చాలు. బూర్లు ఎక్కువ తినడంతో దాహం పట్టుకుంది. రాజేంద్ర మజ్జిగ త్రాగుతుండగా నాన్నగారు వచ్చారు. నేను తిరిగి నా పనిలో చొరపడ్డాను. అపరిచితులతో ఎక్కువసేపు మాట్లాడలేను. హాల్లోంచి వారి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ ఏడు జయంతికి పెళ్లి చేసేస్తాం. 2 సంబంధాలు రెడీగా ఉన్నాయి. ఒకతను ఎండి కట్నం వద్దంటున్నాడు. రెండో సంబంధం మా ఆఫీసరుగారి అబ్బాయి. అమెరికాలో చదువుకుంటున్నాడు. ఈవాళో రేపో వచ్చేస్తాడు నాన్న అంటున్నారు. అయితే నాకు పెళ్లి భోజనం తగిలిందన్నమాట.
రత్నం కూడా గుడ్డివాడికి బొమ్మరాయిలా కనిపిస్తుంది. అది వాడి కర్మ. ఇంతకీ మీ నాన్న ఇచ్చిన ఆస్తి గంట వాయించేశావా? నీ దయవల్ల లేదులే. మా నాన్న ఇచ్చిన 10 ఎకరాలు 20 అయింది. ఊర్లో మందుల దుకాణం, కొవ్వొత్తుల తయారీ పెట్టాను. త్వరలో టూరింగ్ టాకీస్ ఓపెన్ అవుతుంది. నిన్ను పిలుస్తాలే మేడ గృహప్రవేశానికి. రాజేంద్ర గంట కూర్చుని లేచాడు. జయంతీ, ఒకసారి మా ఊరు రండి, రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వాడి మాటలన్నీ కోతలేనమ్మా! వీడి ముఖానికి అంత రాత కూడానా? నిజం కూపీ లాగను నేను అన్నారు నాన్న ఉక్రోషంగా. మనకెందుకు నాన్నా? సాయంత్రం ప్రయాణం. నాన్న బస్టాండుకి వచ్చారు. బస్ బయలుదేరేదాకా జాగ్రత్తలు చెబుతూనే ఉన్నారు. 7 గంటలు హైదరాబాద్ ప్రయాణం. ఇది ఫల్గుణతో ఏడడుగుల సంబంధానికా అనిపిస్తోంది నాకు. 6 నెలలు గడిచాయి. స్నేహితురాలి పెళ్లికి ముమ్మిడివరం వెళ్ళాను. భోజనాలు కాగానే బయలుదేరినా 3 గంటలకి కానీ బస్సు దొరకలేదు. రేవు దాటి కోటిపల్లి వచ్చేసరికి సాయంత్రం 5 గంటలయింది. తిరిగి బస్సు కోసం నిరీక్షణ. చీకటి పడినా బస్సు అయిపులేదు. ప్రయాణికుల సంఖ్య పెరుగుతోంది. తల భారంగా ఉండటం వల్ల కాకా హోటల్లో టీ బలవంతంగా నోట్లో పోసుకున్నాను. 7 గంటలయింది. ఓ బస్సు వచ్చింది. జనం ఈగల్లా ముసిరేశారు. ఈ బస్సు వెళ్ళదండీ, రిపేర్ డ్రైవర్ సెలవిచ్చాడు. అందరూ నిరాశపడి కూలపడ్డారు. పల్లె మూగబోతోంది. గోదావరి మీద నుంచి చలిగాలి వీస్తోంది. దగ్గరని ఇలా రావడం ఎంత పొరపాటు చేశాననిపించింది. 8 అయ్యాక బస్సు వచ్చింది. బలమున్నవారు ఎక్కారు. నాలాంటి వారు మిగిలిపోయారు. మరో బస్సు వస్తుందని ఎవరో జోస్యం చెబుతున్నారు. ఇంతలో ఓ టాక్సీ వచ్చింది. నలుగురు ఆడవాళ్లం దానిమీద బయలుదేరాం. 10 మైళ్ళు రాగానే టాక్సీ ఆగిపోయింది. డ్రైవర్ బాగుచేతలోకి దిగాడు. Dirty travel. ఎదురుగా ఉన్న సోడాకొట్టు బెంచీ మీద కూర్చున్నాను. 9:30 అయింది. సినిమా జనంతో రోడ్డు నిండుగా ఉంది. జీవితంలో అప్పుడప్పుడు విస్మయపడే విషయాలు జరుగుతూ ఉంటాయి. నాకు రాజేంద్ర కనిపించడం అలాంటిదే. ఇక్కడున్నావేమిటి? నేనే తేరుకుని అడిగాను. అతడు నవ్వాడు. బాగుంది. మా ఊరు వచ్చి నన్నే అడుగుతున్నావన్నమాట. సారీ, మీ ప్రశ్నకి నువ్వే సమాధానం చెప్పేయ్, ఇది నీ వంతు. క్లుప్తంగా చెప్పాను. మా ఊరు మీద నుంచి పోతూ ఇక్కడ దిగకపోతే భగవంతుడు ఒప్పుకుంటాడా? పద ఇంటికి పోదాం. సూట్ కేసుందా? అమ్మ యాత్రలకెళ్ళింది. వచ్చేస్తుంది రేపో మాపో. నేను మొహమాటం పడ్డాను. రాజేంద్ర అంగీకరించలేదు. టాక్సీలో నుంచి సూట్ కేసు తీశాడు. నా తోటి ప్రయాణికులకి టాటా చెప్పి అతడ్ని అనుసరించాను. మెయిన్ రోడ్ దిగి ఊర్లోకి నడిచాను. వీధి దీపాలు అక్కడక్కడ మాత్రం వెలుగుతున్నాయి. పల్లె మూగనోము నోస్తోంది. ఇరుకైన సందు దాటి చెరువుగట్టు మీదకి వచ్చాం. గుడ్డి వెన్నెలలో ఆ నిశ్శబ్దంలో నడవడం థ్రిల్లింగ్గా ఉంది నాకు.
శివాలయం పక్కగానే రాజేంద్ర ఇల్లు. అరుగుమీద ట్యూబ్ లైట్ వెలుగుతోంది. ఇద్దరు పాలేర్లు రాజేంద్రని చూసి లేచారు. ఒకడు పెట్టె అందుకున్నాడు. నాగన్నా, నీళ్ళ పొయ్యి అంటించరా. అమ్మగారు స్నానం చేస్తారు. పంతులుగారి యశోదని కేకెయ్యి. చుట్టాలు వచ్చారని చెప్పు, వంట సంగతి చూస్తుంది. నేను భోంచెయ్యను. మధ్యాహ్నం పెళ్ళి భోజనంతో బరువుగా ఉంది. దార్లో ఎన్ని సోడాలు త్రాగానో ఇంట్లోకి రాగానే అన్నాను. పెరుగు పోసుకుని తిను. ప్లీజ్. సరే, బోర్నవిటా త్రాగు. ఊరికే పడుకుంటే నీరసం రాదూ? స్నానం చేసి బట్టలు మార్చుకోగానే చిరాకు తగ్గింది. రాజేంద్ర బోర్నవిటా తీసుకువచ్చి ఎదర గదిలో పక్క వేయించాను అన్నాడు. నా గురించి నీకు శ్రమాయే నొచ్చుకుంటూ అన్నాను. మేం శ్రమజీవులం కదా. టాటా. రాత్రి నీ నిద్ర పాడు చేయడం నా అభిమతం కాదు. ప్రొద్దుట మాట్లాడుకుందాం. రాజేంద్ర వెళ్ళిపోయాడు. శయ్య ఎక్కగానే కళ్ళు మూసుకున్నాయి. ఎండ పెళ్ళు మంటుండగా మెలకువ వచ్చింది. అలారం 8:15 చూపిస్తోంది. దిగ్గున లేచాను. అపరిచితమైన ఇంట్లో తడుముకుంటూ పెరటివైపుకు వచ్చాను. రాజేంద్ర స్టవ్ మీద కాఫీ పెడుతున్నాడు. ఎలకలు, దోమలు నిన్ను నిద్రపోనిచ్చాయా? రాజేంద్ర అడిగాడు. తలూపి ముఖం కడుక్కొని వచ్చాను. నేను పెడతాలే కాఫీ. ఎందుకు? అయిపోయింది. అతిథి చేత పనులు చేయిస్తామా? వంట కూడా నువ్వే లాగించేస్తావా? చేయగలను. కానీ నీకు సమస్య కావచ్చు ఇండైజెషన్. అందుకే వంట మనిషిని రమ్మన్నాను. అదిగో వెయ్యేళ్ళాయుష్షు వచ్చేసింది. వెనక్కి తిరిగాను. 50 ఏళ్ల ముసలమ్మ. నడ్డి వంగిపోయింది. కనకమ్మా, ముందర టిఫిన్ చెయ్యాలి రాజేంద్ర పురమాయించాడు. నేను స్నానం చేసేసరికి 9 అయింది. కనకమ్మ పెసరట్టు ఉప్మా తెచ్చింది హాల్లోకి. టిఫిన్ బాగుంది కూడా. అయితే ఇప్పుడు మీ నాన్న చూసిన సంబంధాల్లో ఏదో ఒకటి చేసుకుంటావన్నమాట. చురుగ్గా చూశాను. పూర్వం నాకా ఉద్దేశం లేకనా? కరెక్ట్. ఫల్గుణ కోసమే కదా హైదరాబాద్ పోయావు? నేను మాట్లాడలేకపోయాను. నా ఆంతరంగిక విషయం ఇతడికెలా తెలిసింది? ఎవరు చెప్పారు? చర్చించబుద్ధి కాలేదు నాకు. ఫల్గుణ బ్యాంక్ సొమ్ము దుర్వినియోగం చేశాడు. పీకల మీదకి వచ్చి 40,000 నిన్నడిగాడు. నీ దగ్గర లేదు. వాళ్ళ మేనమామ కుంటి కూతుర్ని ఎరపెట్టి డబ్బిచ్చాడు. ఫల్గుణ పెళ్ళికొడుకయ్యాడు. నేను తినడం ఆపి ఎలా తెలిసాయివన్నీ నీకు? అడిగాను. నీకు తెలియనివి నాకు చాలా తెలుసు. ఫల్గుణ దూరమయ్యాడని నీకు బాధ లేదు. అతడి క్యారెక్టర్ లూజ్ అని తెలియగానే నీ ధోరణి మార్చుకున్నావు. ఫల్గుణ మీద నీకు అభిమానం స్థిరంగా ఉంటే 40,000 నేనే ఇచ్చేవాణ్ణి. మధ్యన నీకెందుకు? మొదట్నించీ నీకోసం పాటుపడ్డాను కాబట్టి. What? Rajendra కోసం జీపులో నలుగురైదుగురు వచ్చారు. భోజనానికి వస్తాను అని వాళ్ళతో వెళ్ళిపోయాడు. వీక్లీ చదువుతున్నా దృష్టి నిలవడం లేదు. నా కోసం చేశానంటున్నాడు రాజేంద్ర. ఏం చేశాడు? అంతా మిస్టరీలాగుంది.
రాజేంద్ర తిరిగి వచ్చేసరికి 1:30 అయింది. అప్పటిదాకా ఏదో నవల చదువుతూ కూర్చున్నాను. వంటమనిషి ఇద్దరికీ వడ్డించింది. నాకు ఆకలికంటే అశాంతిగా ఉంది. ప్రొద్దుట రాజేంద్ర అన్న మాటలపై అడుగుదామనుకున్నాను. రాజేంద్ర చాలా అలసటగా కనిపించాడు. 3ంటికి వెళ్ళిపోతున్నాను అన్నాను మెల్లగా. రాజేంద్ర తల ఎత్తాడు. నిన్ను తోటకి తీసుకువెళ్దామనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ వస్తావేమిటి? 3ంటికి టీ త్రాగి బయలుదేరాం. ఇంటికి ఎడంవైపుగా కొత్త మేడ తయారవుతోంది. రంగులు వేస్తున్నారు. ఇల్లు చూద్దుగానిరా అన్నాడు రాజేంద్ర. తర్వాత ఓ మైలు దూరంలో ఉంది తోట. రాజేంద్ర కొబ్బరి బొండాలు తీయించాడు. తోటంతా తిరిగాక ఎత్తుదిబ్బ మీద కూర్చున్నాం. దూరంగా దిగువనున్న ఆకుపచ్చటి చేలు కన్నుల పండుగగా కనిపిస్తున్నాయి. ఎలా అడగాలా అని ఆలోచిస్తున్నాను. నీకోసం నేను ఏదో చేశాననడం నీకు ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇది నీకు అబద్ధమనిపిస్తోంది అవునా? రాజేంద్ర అడిగాడు. నేను మాట్లాడలేదు. నువ్వు స్కూల్ ఫైనల్ చదువుతుండగా ఒకసారి మా ఊరు వచ్చావు. కాలేజీలో చదివి తర్వాత ఉద్యోగం చేస్తానన్నావు. అందుకే మామయ్య పెళ్లికి అడిగినా తిరస్కరించాను. ఆ కసితో నిన్ను చదివించాడు. నీ ఉద్యోగం కూడా అప్లికేషన్ పెడితే రాలేదు. 5,000 నేను చదివించాను. నీ ట్రాన్స్ఫర్ విషయం ఫల్గుణ ఏం చేయలేకపోతే నేనే సాయం పట్టాను. ఇదంతా నీకు ఎందుకు తెలియజేయలేదంటావ్? ఒకరి సాయం స్వీకరించవని. నా మీద నీకెందుకు ఇంట్రెస్ట్? రాజేంద్ర నవ్వాడు. కొన్ని ప్రశ్నలకి జవాబులు మాటల్లో దొరకవు. మందహాసాల్లో వెతుక్కోవాలి. నా మనసంతా గజిబిజిగా ఉంది. రాజేంద్ర బొమ్మ రకరకాల కోణాల్లో కనిపిస్తోంది. ఇతడేనా నా జీవన శిల్పి? చీకటి పడుతుండగా ఇంటికి వచ్చాం. రాజేంద్ర మేడ చూపిస్తానన్నాడు. తలపోటుగా ఉందని వచ్చి పడుకున్నాను. ఏది మార్గం? ఏది రాజమార్గం? ఉద్యోగినిగా అక్కడ ఉదయం లేచి ఇంటి చాకిరీ చేసుకుని ఆఫీసుకు పరిగెత్తడం, సాయంత్రం అలసటగా ఇంటికి వచ్చి తిరిగి ఇంటి పని, రెండు మెతుకులు తిన్న వెంటనే వెర్రి నిద్ర. ఆలోచించే వ్యవధి కూడా లేదు. అది స్వాతంత్ర్యం కాదు, బానిసత్వం. స్వేచ్ఛనే పంచదార పూత పూసుకుని విషాన్ని మింగుతున్నాం. నిన్న నేడు రేపు ఒకటే, మార్పు ఏమీ ఉండదు. ఆలోచనలతో నిద్ర పట్టేసింది. 5 గంటలకి కోడి కూతతో మెలకువ వచ్చింది. తలుపు తీసి అరుగుమీదకి వచ్చాను. నిదురించిన పల్లె మేలుకుంటోంది. ఉషోదయం కన్నుల పండుగగా ఉంది. దేవాలయంలోని గంటలు స్పందనంగా ఉన్నాయి. రాజేంద్ర దగ్గరికి వచ్చాడు. అప్పుడే లేచావేం? రాత్రి భోజనానికి ఎంత పిలిచినా పలకలేదు. నిద్రపట్టేసింది. మరో గంటలో ప్రయాణమయ్యాను. నేను కాఫీ త్రాగుతుండగా మా క్రొత్త ఇల్లు చూడవా ఏమిటి? రాజేంద్ర వచ్చాడు. చూడాలని లేదు. విస్మయంగా చూశాడు. నీకు ఇక్కడ ఏదైనా కష్టం కలిగితే మన్నించు జయంతీ! నువ్వు చూడకుండా వెళితే నాకు శాంతి ఉండదు.
పాలేరు సూట్ కేసుతో ముందుకు నడిచాడు. నేను గుమ్మాలు దిగాను. రాజేంద్ర అశాంతిగా నన్ను అనుసరిస్తున్నాడు. అతడి దగ్గరగా నడిచి గృహప్రవేశానికి జంటగా చూద్దాం. ఇంటికి దీపం ఇల్లాలే కదా మెల్లగా అన్నాను. జయంతీ! నా కోసం శ్రమపడేవాడిని దాటిపోతానా? పెళ్ళి నీకిష్టమేనా? నేనేం రంభా ఊర్వశిని కాను మరి కొంటెగా నవ్వుతూ అన్నాను. అంతకంటే ఎక్కువ. రాజేంద్ర నన్ను దగ్గరికి తీసుకున్నాడు. ఆగు మరి, ఇది రోడ్డు. మేమిద్దరం జంటగా రావడం చూసి అమ్మా నాన్న తెల్లబోయారు. కథ సమాప్తం.